హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఐదు నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకునే టమాటో ఉల్లిపాయ పచ్చడిని చూపిస్తున్నానండి. నోటికి ఏమీ సహించినప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసమైతే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక పావు నూనె వేసుకుని, నూనె బాగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర బాగా చిటపట్లాడిన తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న రెండు పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, దాంట్లోకి పొట్టు వలిచిన పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉల్లిపాయల్ని వెల్లుల్లిపాయల్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతున్నాయి చూడండి. ఇలా మగ్గిపోతున్నప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటో ముక్కల్ని, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి one and half tablespoon కారపొడిని వేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే టూ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ టమాటో కారంని మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోవాలి. మనకి ఇక్కడ ఉల్లిపాయ టమాటోల్ని బాగా కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటో ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయి దగ్గర పడుతున్నాయి కదా. ఇలా సాఫ్ట్గా అవుతున్న టైంలో క్లీన్ చేసుకున్న పిరికెడు కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉల్లిపాయ టమాటోతో పాటుగా ఈ కొత్తిమీరను కూడా ఉడికించుకోవాలి. ఇది కూడా పూర్తిగా సాఫ్ట్గా అయిపోయి మగ్గేంత వరకు మూత కవర్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయ టమాటా కొత్తిమీర అంతా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఒకసారి దీన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి చల్లారిన టమాటో, ఉల్లిపాయలు, కొత్తిమీర మిశ్రమాన్ని వేసుకొని బరకగా మిక్సీ చేసుకోండి. ఒకవేళ మీకు బరకగా నచ్చనట్టయితే ఫైన్గానైనా చేసుకోవచ్చు, బట్ ఈ పచ్చడి బరకగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ పచ్చడి అనేది నేను బరకగా మిక్సీ చేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపు వేసుకోవాలి. పచ్చడిని ఇలా కూడా తీసుకోవచ్చు, తాలింపు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు కోసమైతే ఒక చిన్న కడాయి తీసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు నూనె వేసుకొని దాంట్లోకి తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి అవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లోకి రెండు ఎండుమిరపకాయలని ఇలా చిన్న చిన్న వక్కలుగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోవాలండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని పోపుని బాగా కలుపుకొని ఇలా ఫ్రై అయిన పోపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకొని కలుపుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ యమ్మీ అయిన టమాటో ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోనే కాదు, దోశ, ఇడ్లీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ పోపుని మనం పచ్చడిలో బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మీకు నచ్చినట్టయితే సన్నగా తరుక్కున్న గుప్పెడు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా వేసుకొని తినడం వల్ల మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా రెడీ అయిన పచ్చడిని మనం ఎలా తీసుకున్నా అద్భుతంగా ఉంటుంది. నోటికి ఏమీ సహించినప్పుడు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.